నూతన ప్రభుత్వం నూతన మద్యం పాలసీ ప్రకారము మన గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాల్లో ఈ యొక్క మద్యం షాపుల కోసం దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. ఒకటో తేదీన ఇరువురి కలెక్టర్ల ఆధ్వర్యంలో గెజిట్ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. గుంటూరు జిల్లాలో నూట ఇరవై ఏడు షాపులకు గాను, పల్నాడు జిల్లాలో నూట ఇరవై తొమ్మిది షాపులకు గాను గెజిట్ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మనం గుంటూరు జిల్లాలో ఆరు స్టేషన్ల పరిధిలో ఒక్కొక్క స్టేషన్లో ఒక్కొక్క మండలానికి చొప్పున కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. పల్నాడులో పది స్టేషన్లో అలాగే మండలానికి ఒక కౌంటర్ చొప్పున చేయడం జరిగింది. అలాగే విజ్ఞప్తి కోసం మనము నెట్ సెంటర్లను కూడా కాంటాక్ట్ చేసి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఎవరైనా ఆన్లైన్ చేసుకోవాల్సిన వాళ్ళు నెట్ సెంటర్లకు కూడా వెళ్ళి అది ఆన్లైన్లో చేసుకునే ఫెసిలిటీ కూడా కల్పించాం. ఇది తర్వాత ఇప్పటి వరకు మనకు గుంటూరులో ఉన్న నూట ఇరవై ఏడు షాపులకు గాను రెండు వందల తొంభై తొమ్మిది అప్లికేషన్స్ రావడం జరిగింది. దాంట్లో మనకి దాదాపు నూట ఆరు షాపులు కవర్ కాబడ్డాయి. మిగిలిన ఇరవై ఒక్క షాపులు కవర్ కావాల్సి ఉన్నాయి. అవి ఈరోజు రేపట్లో కవర్ అవుతాయి. అట్లాగే మనకు పల్నాడుకు వచ్చే వరకు నూట ఇరవై తొమ్మిది షాపులకు గాను రెండు వందల ఎనిమిది అప్లికేషన్లు వచ్చినాయి. వాటిలో మనకు తొంభై రెండు షాపులు కవర్ అయినాయి. ఇక ముప్పై ఏడు షాపులకి కవర్ కావాల్సింది. టోటల్ రెండు వందల యాభై ఆరు షాపులు మా యొక్క డిప్యూటీ కమిషనర్ జ్యూరిడిక్షన్లో రెండు జిల్లాల తరఫున దాదాపు మనకు ఐదు వందల ఏడు అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో నో నూట తొంభై ఎనిమిది షాపులు కవర్ అయినాయి. ఇక యాభై ఎనిమిది షాపులు కవర్ కావాల్సి ఉంది. అలాగే మీకు అందరికీ విజ్ఞప్తి చేయటం ఏమిటంటే, ఇక రెండు మూడు రోజులు తొమ్మిదో తేదీ లాస్ట్ కాబట్టి రేపు ఎల్లుండి మూడు రోజులు, ఈరోజు కూడా అన్నీ కూడా సెంటర్స్ ఆదివారం నాడు కూడా అన్ని స్టేషన్లో సెంటర్స్ పనిచేస్తున్నాయి. ఎవరైనా డీడీలు ఉన్నవారు కానీ, లేకపోతే ఆన్లైన్ చేసుకునే వాళ్ళు కానీ, హైబ్రిడ్ మోడల్లో చేసుకునే వాళ్ళు కానీ, ఆఫ్లైన్లో చేసుకునే వాళ్ళు కానీ ఈ మూడు పద్ధతుల్లో వచ్చి స్టేషన్లో ఉంచబడిన కౌంటర్లలో దరఖాస్తు చేసుకోవాలని కోరుతున్నాం. చివరిదాకా ఉంటే ఏదైనా నెట్ ప్రాబ్లం వచ్చి ఏదైనా వస్తే పాల్గొనలేకపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజుల్లోనే ఎవరైతే వేయాలనుకుంటున్నారో ఏ గ్రూప్స్ వాళ్ళైనా కూడా షాపుకు మినిమం ఐదు ఐదు చొప్పున తగ్గకుండా వేసుకుంటే గ్రూప్స్ వాళ్ళు అప్పుడు ప్రాబబిలిటీ లాటరీలో తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆ యొక్క విజ్ఞప్తిని మన్నించి మీరందరూ కూడా తొందరగా ఆన్లైన్లో మ్యాక్సిమం ఆన్లైన్లో కానీ స్టేషన్స్కి వచ్చి సెంటర్లో కానీ దరఖాస్తులు చేసుకోవాల్సిందని కోరుతున్నాం. తర్వాత ఈ పాలసీ అనేక రాష్ట్రాల్లో పరిశీలించి బెస్ట్ పాలసీని తీసుకురావడం జరిగింది. ఆ బెస్ట్ పాలసీ ఏమిటంటే మనకు కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఈ స్టేట్స్ నుంచి వివిధ టీములను పంపించి ఆ టీములు మంచి బెస్ట్ పాలసీస్ ఏవైతే ఆ స్టేషన్ వాటిలో ఉన్నాయో వాటిని అన్నిటిని కల్పించి తర్వాత ఈజీ పాలసీ అంటే ఎవరైనా ఇంట్లో నుంచే షాప్ మద్యం దరఖాస్తు చేసుకోవచ్చు, దాని నుంచి హాల్ టికెట్ డిలీట్ చేసుకుని ఆ హాల్ టికెట్ని తీసుకొని కలెక్టర్ గారి ఎదుట డైరెక్ట్గా వచ్చే అవకాశాన్ని కల్పించారు. స్టేషన్లో రావాల్సిన పని లేదు, ఇంకో చోట లేకుండా అది చేశారు. తెలియని వారు ఎవరైనా ఉంటే స్టేషన్ సెంటర్లో వేసుకునే అవకాశం ఇచ్చారు. రెండు లక్షల నాన్ రీఫండబుల్ లైసెన్స్ ఫీ చెల్లించి ఏ వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు ఒక షాపుకి వేసుకోవచ్చు, ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా వేసుకోవచ్చు, ఎన్ని లైసెన్స్లైనా కలిగి ఉండొచ్చు. కాబట్టి ఇది ఈజీ పద్ధతిని తీసుకొచ్చారు. దీంట్లో కూడా వాళ్ళు ఐదు ఆరు విషయాలే అడుగుతున్నారు. పేరు, మొబైల్ నంబర్, అతని ఐడి ప్రూఫు, తర్వాత అతని అడ్రస్సు, తర్వాత రెండు ఫోటోలు. దీని ద్వారా ఇంత సులభతరమైన తర్వాత పేమెంట్ రెండు లక్షలు, అది యూ మనకు యూపీఐ ద్వారా యూపీఐ ద్వారా ఫోన్పే ద్వారా చేయొచ్చు, గూగుల్ పే ద్వారా చేయొచ్చు, నెట్ నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు ఆన్లైన్లో చేసుకునేవాళ్ళు. లేదంటే చలానా జనరేట్ చేసుకుని దానిపై బ్యాంకులో కట్టుకోవచ్చు. లేకపోతే ముందు డీడీ తీసుకొని వచ్చి ఆ డీడీని సబ్మిట్ చేసి ఆఫీసులలో మీరు కౌంటర్లు ఆ కౌంటర్లో చేసుకునే అవకాశం ఉంది. అట్లాగే డీసీ ఆఫీసులో రెండు కౌంటర్లు, ఈఎస్ ఆఫీసులో కూడా రెండు కౌంటర్లు, ఈ రేపటి నుంచి ఈ మూడు రోజులు కూడా ఎక్స్ట్రా కౌంటర్లు కూడా తెరుస్తున్నాం. వీటిలో కూడా ఎవరైనా చివరిలో ఇబ్బంది పడకుండా అందరికీ కూడా ఫెసిలిటీ అన్ని చోట్ల నుంచి, అంటే ఒకే చోట ఇవ్వటం తీసుకోవటం ఫిజికల్గా కాకుండా అన్ని చోట్ల నెట్ సెంటర్లో కూడా అందరికీ మేము చేసాము. వాళ్ళ దగ్గర కూడా ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసాం. ఇవన్నిటినీ దృష్ట్యా అందరూ కూడా అన్ని ప్రాంతాలలో మొత్తం అప్లికేషన్స్ వేసుకొని దీంట్లో పాల్గొనాల్సిందని రెండు జిల్లాల్లో ఉన్న ప్రజలందరినీ ఆశావహుల్ని కోరుతున్నాం. వ్యాపారం చాలా బాగుంటుంది. దాంట్లో ట్వంటీ పర్సెంట్ రేట్ మార్జిన్, ఎప్పుడు లేనంత రేట్ మార్జిన్ కూడా వ్యాపారస్తులకు ఇవ్వడం జరిగింది. దీంట్లో అన్నీ ఫ్రీగా చేసుకునేది మండల యూనిట్గా కూడా పెట్టడం జరిగింది. ఆ మండలం యూనిట్లో రెండు మూడు షాపులు ఉంటే మూడు షాపుల్లో కూడా ఆ మండలం పాపులేషన్ బేసిస్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఈజీ గోయింగ్గా ప్రతి ఒక్కటి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేశారు. అందువల్ల వ్యాపారం అనేది ఈజీగా చేసుకునేకి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ విజ్ఞప్తులు చేసుకోవాల్సింది. అట్లాగే గుంటూరు కార్పొరేషన్లో ముప్పై మూడు షాపులు ఉన్నాయి. గుంటూరు రూరల్లో రెండు షాపులు నోటిఫై చేయడం జరిగింది.